జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు వెంకటగిరి మండల ప్రజలకు జాతర శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ తంబిరెడ్డి తనూజ శివారెడ్డి, మండల పరిషత్ అధ్యక్షురాలు, వెంకటగిరి.
Welcome to MMC NEWS.
పెట్టిన తూట రథం దొక్కి కదిలిండు పేదోళ్ళ బాట. తన మాట ఒక తూటై కదిలిండు రణం బాట. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు రామకృష్ణ.
జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా వెంకటగిరి పొలిటికల్ లెజెండ్ మా ప్రియతమ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు భక్తజనులకు జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ దాసరి బ్రదర్స్, భైరవరం, బాలాయపల్లి మండలం.
Sir, sir, sir. Phone వెనక్కి పెట్టన్నా, ఫోన్ వెనక్కి పెట్టన్నా.
Sir, MLA గారు sir, ready sir, sir. Thank you sir.
అయిపోయిందా మీది? అయిపోయిందా? కొద్దిగా పక్కన రండి. అయిపోయింది. కొద్దిగా పక్కన రా.
ఓకే ఓకే.
కొద్దిగా పక్కకి రా బ్రదరు. దూరం పక్కన. చిన్న కొద్దిగా పక్క జరుపుకున్నాను. తీసుకో, అది, అది, అది. ముందుకు రా. మన రాజేశ్వరన్న కొంచెం నాకు కొద్దిగా.
కొంచెం వెనక్కి రండి భయ్యా, వెనక చేతులు వెనక్కి పెట్టి తీసుకోండి.
జాతర శుభాకాంక్షలు వెంకటగిరి పట్టణ ప్రజలకు, విచ్చేయు భక్తులకు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అనిల్ కుమార్ రామారావు, జాతర కమిటీ సభ్యులు, వెంకటగిరి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు.
శ్రీ శ్రీ పోలేరమ్మకి ఈ విధంగా జాతర జరిపించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఆనవాయితీగా ఈ జాతర జరుగుతూ ఉంది. అప్పట్లో కలరా వచ్చి అందరూ చనిపోతున్నారని చెప్పనేసి ఆ రోజు పెట్టి అంచెలంచెలుగా ఈరోజు బ్రహ్మాండంగా పోలేరమ్మ తల్లికి జరిపిస్తా ఉన్నామంటే అది నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము కూడా. నేను మూడు తూర్లు శాసనసభ్యుడిగా వెంకటగిరి ప్రజలు నన్ను అనుకోవడం, నా మీద నమ్మకం ఉంచుకోవడం, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరితో కూడా కలిసి సాదాగా ఉండి పనిచేయాలని కాన్సెప్ట్తో పనిచేస్తున్నాం. కానీ ఎమ్మెల్యే పదవి తీసుకొని మేమేదో సైడ్గా ఉండే పరిస్థితి కాదు. ఎవరు ఇంటికి వచ్చినా కానీ సాదాగా పేదవాళ్ళు ఇంటికి వచ్చినా కానీ సమాధానం చెప్పి పంపించే పరిస్థితి కలిగించింది పోలేరమ్మ. పోలేరమ్మ తల్లి వల్లనే మేము ఇప్పుడు ఎమ్మెల్యే కావడం కూడా ఆ అమ్మ ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి అందులో భాగంగానే ఈరోజు ఈ జాతరని ఇంత వైభవంగా చేయాలనే కాన్సెప్ట్ వచ్చింది. అందుకనే స్టార్టింగ్ గతం రోజు నుంచి కూడా ప్రతిరోజు ఒక కార్యక్రమం పెట్టి 4-5 రోజులు బాగా చేయాలనే కాన్సెప్ట్తో ప్రతిరోజు ఏదో ప్రోగ్రాం పెట్టి ఈరోజు చేస్తూ ఉన్నాం. గతంలో ఎవరు చేయలే. గత ప్రభుత్వంలో తూతు మంత్రంగా జరిపించేవాళ్ళు, అసలు ఆ పీస్ కమిటీ కూడా ఎడలో పెట్టుకుని చేసేవాళ్ళు. ఈ రోజుకి తల్లి దగ్గర కుటుంబ సభ్యులు భార్యాభర్తలు వచ్చి చేసిన దాఖలాలు ఎప్పుడూ లేవు. ఈరోజు మాకు అవకాశం దక్కింది. మేమిద్దరం కూడా కలిసి వచ్చి అమ్మవారి సేవలో అమ్మవారి భక్తులై ఆ సేవ చేసే అవకాశం అమ్మవారు ఇచ్చింది కాబట్టి మేమిద్దరం కూడా కలిసి మా భార్య నేను బ్రహ్మాండంగా చేయాలి. ప్రజలు ఏమైతే అనుకుంటున్నారో వాళ్ళ మనోభావాలకు దగ్గరగా పనిచేయాలనే కాన్సెప్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా బాగలేదనేది లేకుండా వాళ్ళు ఏమైతే కోరుకుంటారో యూత్ కానీ మరి మహిళలు కానీ అక్కచెల్లెళ్ళు అందరూ కూడా ఏమైతే కోరుకుంటారో ఈ 5 రోజులు కార్యక్రమాలు పెట్టాలనే కాన్సెప్ట్ పెట్టి ప్రతిరోజు బ్రహ్మాండంగా జరిగే విధంగా ఏర్పాటు చేస్తాం. ఇది కంటిన్యూగా జాతర స్టార్ట్ అయినప్పుడు, గట్టు స్టార్ట్ అయినప్పటి నుంచి నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ప్రతిరోజు కార్యక్రమం ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఒక్క నిమిషం సార్.
20 లక్షలు ఎండోమెంట్ తరఫున తీసుకున్నాం. 80 లక్షలు భక్తులు దాతలు ఇచ్చారు. ఆ దాతల పేర్లు కూడా రేపు ప్రకటించి రేపు డిస్ప్లే చేసేటప్పుడు అక్కడ ఒక బోర్డు కూడా పెట్టి ఎవరు ఎంత ఇచ్చారో అది కూడా చూపిస్తాం. అందరికీ ఒక అనుమానాలు ఉన్నాయి. అమ్మవారిది బంగారం ఎంత ఉంది, వెండి ఎంత ఉంది, మనం చూపించడం లేదని చెప్పనేది దానికి కూడా చెప్పాను. ఆ కళ్యాణ మండపంలో పెట్టి అమ్మవారిది పేమెంట్ వేసి బంగారు ఎంత ఉంది, వెండి ఎంత ఉంది అన్నీ కూడా ప్రజలకి డిస్ప్లే చేసి చూపించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ప్రతి సంవత్సరం ఇంకా అంచెలంచెలుగా పెరిగేదే కానీ తగ్గేది ఉండదని కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందరికి అనుమానాలు ఉన్నాయి, బంగారు ఉందా లేదా ఏముందని చెప్పని కూడా. అందుకనే రేపు ఈ జాతర అయిన తర్వాత 15 రోజుల తర్వాత 10 రోజుల్లో అన్నీ కూడా బంగారు, వెండి మరి ఆ కళ్యాణ మండపంలో పెట్టి డిస్ప్లే చూపిస్తాం. కొన్ని కూడా మొన్న మీటింగ్లో కూడా అడిగారు, అసలు ఏముంది తెలియడం లేదు, వెంకటగిరి ప్రజలు చూడాలన్నారు చెప్పని. అందుకోసమే వాళ్ళ కోరిక మేరకు ఖచ్చితంగా డిస్ప్లే చేస్తాం, చూపిస్తాం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.